వైఎస్ షర్మిల ఆంధ్రాకు వస్తే జగన్ కే ప్లస్. భయం అనే మాట జగన్ డిక్షనరీలోనే లేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాస్త భయపడుతున్నారు. తన సోదరి షర్మిల కాంగ్రెస్లో చేరితే తనకు రాజకీయంగా నష్టం కలుగుతోందని ఆందోళన చెందుతున్నారు అని తెలుగుదేశం అనుకూల మీడియా ఊదరగొడుతోంది. వాస్తవానికి భయపడడం, లాలూచి పడడం అనేది chandrababuకు మాత్రమే తెలిసిన విద్య. ఆయన్ను ఎన్నికల కోసం, తన ప్రయోజనం కోసం ఏ ఎన్నికల్లో ఎవరితో అయినా పొత్తు పెట్టుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ మీదనే దుమ్మెత్తిపోస్తారు. ఇది పలుమార్లు రుజువైంది కూడా. ముప్పై ఐదేళ్ల వయసులోనే కాంగ్రెస్ను ఎదిరించి పార్టీ నుంచి బయటకు వచ్చినాడే అప్పటి అత్యంత బలమైన నేతగా పేరొందిన సోనియా పేషీ నుంచి బెదిరింపులు వచ్చాయి. వాటిని ఏమాత్రం లెక్క చేయకపోగా కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవిని సైతం వదులుకున్నారు. ఆ తరువాత సీబీఐ పేరిట కాంగ్రెస్ ఆయన మీద చేసిన దాడులను ఏనాడూ ఖాతరు చేయలేదు. ధైర్యంగానే ఎదుర్కొన్నారు తప్ప పిరికివాడిలా పారిపోలేదు, కాంగ్రెస్కు లొంగిపోలేదు. రెండు వేల పద్నాలుగులో తన తరపున గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను chandrababu కొనుగోలు చేసినప్పుడు కూడా జగన్ బెదిరిపోలేదు, వాళ్లను బుజ్జగించలేదు. అసెంబ్లీలో ఆయన ఎన్నో అనరాని మాటలు అన్నా, అవమానించినా జగన్ ఏనాడూ కుంగిపోలేదు. అలాంటిది ఇప్పుడు షర్మిల వచ్చి తనకు నష్టం చేస్తుందని ఆయన భావిస్తున్నారని తెలుగుదేశం వాళ్ళు ఎలా అనుకుంటున్నారో అర్థం కావడం లేదు. ఇక షర్మిల కాంగ్రెస్లోకి వెళ్లి కొన్ని ఓట్లు సాధిస్తే అది tdpకి నష్టం తప్ప జగన్కు ఏమాత్రం లాస్ కాదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్ని ఎక్కువ పార్టీలు ఉంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంత ఎక్కువగా చీలుతుంది, ప్రభుత్వం అంత తక్కువగా నష్టపోతుందన్నది అందరికీ తెలిసిందే. ఒకవేళ షర్మిల కనుక కాంగ్రెస్లో చేరి కొన్ని ఓట్లు చీలిస్తే అవి ఖచ్చితంగా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్లనే చీలుస్తుంది తప్ప జగన్ ఓట్లను కాదు. అంటే షర్మిల కనుక పోటీలో లేకుంటే ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లన్నీ ఖచ్చితంగా తెలుగుదేశం లేదా janasena లేదా బీజేపీ కమ్యూనిస్టులకు రావాలి. కానీ షర్మిల కూడా ఆ వ్యతిరేక ఓట్లలో తన భాగాన్ని తాను తీసుకోవడం ద్వారా tdpకి నష్టం చేకూరుస్తుంది. ఇక ఈ విషయం అర్థం చేసుకోలేని tdp వాళ్ళు షర్మిల వస్తే జగన్కు భారీ నష్టం అని అంటున్నారు. మరోవైపు tdp అటు janasena తో పొత్తులు మాట్లాడుతూనే ఇటు బీజేపీతో ఎత్తులు వేస్తోంది. అంటే ఒళ్లంతా భయంతో వణికిపోతూనే ఇటు మేకపోతు గాంభీర్యం చూపుతున్నట్లు తెలుస్తూనే ఉంది.